ఇగో బిడ్డ మెడ చుట్టూ బిగుసుకుంటుంది దళపతి సి మనకి వేరే ఆప్షన్ లేదు సిసేరియా డాక్టర్ డాక్టర్ నన్ను నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు ఏం లేదు ఇందులో ఒక సంతకం పెడితే చాలు కొంచెంసేపు ఆగుతామండి డాక్టర్ అర్జున్ ఏం చేస్తున్నా ముందు ఏం చేయబోతున్నామో పేషెంట్ కి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి భయపెట్టకుండా మనం చేయాలి దే హావ్ ఆల్ ద రైట్స్ టు ఇలా చూడండి ఇది మీ బిడ్డ యొక్క పొజిషన్ ఇక్కడ చూడండి బిడ్డ ఫుల్గా బొడ్డు పిక్కు చుట్టుకుంది సో నార్మల్ డెలివరీకి ఛాన్సే లేదు చెప్పారా దళపతికి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను వారు యాక్సెప్ట్ చేసి సంతకం కూడా పెట్టారు సి ఇప్పుడు మీరే చెప్పాలి డాక్టర్ అర్జున్ అన అన్న లోపలికి తీసుకెళ్లారన్నా తాగడానికి మంచి నీళ్లు బాబుకి మార్చడానికి బట్టలు ఇందులో ఉన్నాయన్న నేను వెళ్ళి తీసుకొస్తా వస్తా వస్తుంది వస్తాడు వాడు కూడా వాడు కూడా అంతవరకు నువ్వు మంచి పిల్లల బుద్ధిగా ఉండాలి చెప్పు నాకేం కదా నా ఐస్ ఉందే ఐస్ తనొక దేవతబ్బా మన ఇంట్లో ఉంది ఓ బియ్యపు కొట్టు క్యాలెండర్ అందులో లక్ష్మీదేవ్ ఫోటో ఉంది చూసావుగా అదే తను తోలుంది చూడు మెరిసిపోది పొట్ట కోసిన అక్షరం ముఖరానోడు గురించి నువ్వు ఎప్పుడైనా విన్నావా ఆ నేను ఒక రోజు భయంకరమైన వాన ఆ వానలో తడుస్తున్నానని పక్కనే ఉన్న కాలేజీలోకి వెళ్ళాను ఆ రోజేరా తనని చూసింది మన సేవలో ఐసు అన పడ్డం అదే మొదటిసారి చూడ్డం కళ్ళల్లో నవ్వు నింపుకొని వాళ్ళు తరిసి తనతో పాటు చదువుకునే వాళ్ళతో ఆడుకుంటూ నేను అనుకున్నాను రా చేసుకుంటే తన్నే చేసుకోవాలి లేదంటే జీవితం అంతా ఆంజనేయ ఉండాలి అని బదలలేదా బండి మీద జమ్మున చుట్టూ తిరిగి తిరిగి పట్టేశా ఇలా మాట మాట కలిపి ఊసలాడుకొని ఏవో సినిమా కథలు చెప్పి మీ అమ్మ నొప్పించి లైన్ లో పెట్టేశా సింగ్ ఆ లైన్ కట్ చేసి పారేశాడు అదేరా నీ పంజాబ్ తాతకు మీ అమ్మను పంజాబ్ ఎత్తకపోయాడు మనం ఊరుకుంటావా పంజాబ్ పోయి మీ అమ్మని నేను ఎత్తకొచ్చా పోగ పోగా మెల్లమెల్లగా కొంచెం మనసు మార్చుకున్నారు నువ్వు పుట్టావు రే బార్కవా నువ్వెట్ట పుట్టావు చెప్పనా లో ఎట్లాంటి వసతి లేని గ్రామంలో నడి ఎండలో నాలుగైపులా బట్టలు చుట్టి ఎవరో నలుగురు ఊరు పేరు తెలియని ఆడాళ్ళు ప్రసవం పోస్తే నువ్వు పుట్టావు నీ తమ్ముడు చూసావా అయ్య కట్టిన ఆసుపత్రిలో జమ్మని పుడతాడు పెద్ద పెద్ద డాక్టర్లు ప్రసవం పోస్తంటే రాజకుమారుల పుట్టపోతున్నాడు

ఒక హాఫ్ అవర్ ऑब्జర్వేషన్ ఉంచండి ఏది నెగటివ్ జరగకపోతే జస్ట్ टेल देम బిడ్డ చచ్చి పుట్టిందని ఏ కాంప్లికేషన్ వల్ల డాక్టర్ హైపర్ టెన్షన్ ఇన్ ట్రాక్రానియల్ బ్లీడ్ విత్ such అవకాశం ఉంది కదా ఓ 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 క్విక్ గా క్లియర్ చేయండి ఓ మై గాడ్ వెస్మాస్ వెస్మాస్ వెస్కాసి వెస్కాసి కాసే కాసే నేను ఐస్ ని ఇప్పుడు చూడాలి ఆ క్లాస్ నా బిస్కెట్ బిస్కెట్ ఏమన్నా తింటావా నేను ఐస్ ని చూడాలి ఐస్ ఇక్కడ మొత్తం తప్పే గణపతి మనల్ని మాంసం చేశారు ఈ ఆసుపత్రిలో పోయి ఆఖరి ప్రాణ నా ప్రాణాలు కావాలి Haiso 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 సారీ గణపతి ఆపరేషన్ సక్సెస్ తిక్స్ రావడం వల్లే ఇది ప్రాబ్లం ఎంత పంచ నాకేం తెలియదు గణపతి అంత ధాన్యాల వల్లే दान्य है ఒక్కడు ఒక్కడు కూడా ఇక్కడికి బయటికి పోలేడు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది अम्मे ये मत अम्मेना सर ऊर्जा आस्पत्रि ना भार्गव भार्गव AHH! <laughs>